నా పేరు Mahesh, B J P state executive member, O B C. ఇక్కడ విచ్చేసిన ప్రజలు, జీ కొట్టాల ప్రజలందరికీ నమస్కారములు. మరియు వేదిక అలంకరించిన అధికారులకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకోటి, ఈ విక వికసిత్ యాత్ర మన స్టేటే కాదు, ఇరవై నాలుగు స్టేట్లో జరుగుతా ఉంది. ఇరవై నాలుగు స్టేట్లు టోటల్ మీద మన భారతదేశం మొత్తం మీద ఈ యొక్క యాత్ర పరంగా ప్రతి మనిషికి మన ప్రధానమంత్రి గారు ఏ విధంగా పథకాలు అందజేస్తున్నారు, ఎన్ని పథకాలు అందజేస్తున్నారు, ప్రతి మనిషికి ప్రతి ప్రజలందరికీ అందుతుందా లేదా అన్న విషయం మీద ఈ యొక్క యాత్ర చేపట్టడం జరిగింది. ఇది అందరూ సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎవరికైనా అందకపోతే ప్రతి ఒక్కరూ అధికారులను అడిగి తెలుసుకొని మనం ఏ విధంగా మనం పొందాలా ఆ యొక్క పథకాల్ని ఆ విధంగా మీరు వాళ్ళని వాళ్ళ ద్వారా మీరు పొందాలనేసి పేరు పేరు అందరికీ మేము తెలియజేస్తున్నాము.
పిఎంఎంవై స్కీమ్ ఇస్తున్నారు. ప్రతి మొదటి విడత ప్రెగ్నెంట్ అయిన వాళ్లకు ఆహార పోషణకి అయితేనేమి, వాళ్ళ రవాణా ఖర్చుల కోసమని, తర్వాత సమతుల ఆహారం కోసం అనేసి ప్రతి స్కీమ్ లో కూడా వాళ్ళని మెయిన్ టార్గెట్ చేసుకొని ఇస్తా ఉన్నారు. దాంట్లో వచ్చేసి ప్రతి గర్భిణికి మొదటి విడత ఆరు వేల రూపాయలు వస్తాయి. దాంట్లోన ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే వెయ్యి రూపాయలు, నాలుగో సారి అంటే డాక్టర్ గారితో చెకప్ చేయించుకున్నాక తొమ్మిదో నెలలో రెండు వేల రూపాయలు, డెలివరీ అయిన తర్వాత వెయ్యి రూపాయలు, పిల్లవానికి మూడు ఇంజక్షన్లు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రెండు వేల రూపాయలు, అంటే వెరసి మొత్తం ఆరు వేల రూపాయలు ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎంఎంవై ప్రధానమంత్రి మాతృ వందన అనేసి ఈ స్కీమ్ కింద వస్తా ఉన్నాయి. కాబట్టి అంతే కాకుండా రీసెంట్ గా ఫస్ట్ ఆడపిల్ల ఉంటే రెండోసారి కూడా ఇవ్వమనేసి లాస్ట్ ఇయర్ నుంచి వచ్చింది. కాబట్టి ఎవరైనా సరే ఫస్ట్ ఆడపిల్ల ఉండి పిఎంఎంవై స్కీమ్ పొందినా కూడా రెండోసారి గర్భవతి అయితే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు కూడా మనకి ఇట్లాంటి అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసేసి మా ఏఎన్ఎం గారికి ఇస్తే ఆ ఏఎన్ఎం గారు మాకు ఆన్లైన్ లో ఇచ్చేస్తారు. వీలైనంత వరకు మీరు ఏఎన్ఎం గారికి అందజేసే మార్గం చూసుకోండి. ఎందుకంటే ఆశాలకు ఇచ్చినారనుకుంటే ఆశాల నుంచి మళ్ళీ ఏఎన్ఎం రావాలి, అది ప్రాసెస్ అవుద్ది. వీలైతే రిసిప్ట్ తీసుకున్నా మంచిదే. ఇంకా అంతేకాకుండా మనకు ఆయుష్మాన్ భారత్ అనేసి కార్డ్స్ వస్తా ఉన్నాయి, అబా ఐడి అంటాం. ఇది వచ్చేసి ఐదు లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు. మన ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. మన స్టేట్ లెవెల్లోనా లేదా పక్కన మూడు స్టేట్లలోనా ఆ, నమోదైనటువంటి హాస్పిటల్లో మాత్రం చేయించుకోవచ్చు. ఇవి భారతదేశం మొత్తంలో ఎక్కడైనా చెల్లుబాటు అవుతాయి ఐదు లక్షల వరకు. మనం బతకాలని పోతుంటాం కదా మహారాష్ట్ర, అక్కడ అక్కడ కూడా నమోదైన హాస్పిటల్లో చూపించుకుంటే ఈ కార్డు ఉందంటే ఐదు లక్షల వరకు ఉచితంగా వైద్యం అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలా. ప్రస్తుతానికి మన ఊర్లో రెండు వందల ముప్పై కార్డులు డిస్ట్రిబ్యూట్ చేసినాం.